శభాష్సంజీవి ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన OtraPrakashRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: గుడ్డిగోలా బ్రాండ్ కూల్ డ్రింక్ తాగడం వల్ల వచ్చే నష్టం గురించి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి నిరూపిస్తాడు తొమ్మిదవ తరగతి స్టూడెంట్ సంజీవి. దాంతో సంజీవి మీద పగ పెంచుకుంటారు వ్యాపారి జిడ్డు, డీలర్ చండుడు. వార్డెన్ విశ్వనాథాన్ని లోబర్చుకుని సంజీవి మీద దొంగతనం నేరం మోపి ఆ బాధలో ఉన్న అతన్ని కిడ్నాప్ చేస్తారు. అక్కడ బాలు అనే కుర్రాడు పరిచయమవుతాడు సంజీవికి. సంజీవి కిడ్నాప్ అయినట్లు గ్రహిస్తాడు హెడ్ మాస్టర్ వెంకట్రమణ. సంజీవి దయ్యమై వచ్చినట్లు వార్డెన్ విశ్వనాథాన్ని భయపెడతారు విద్యార్థులు. పోలీస్ స్టేషన్కు వెళ్ళి నిజం ఒప్పుకోవాలనుకుంటాడు విశ్వనాథం. తమను బంధించిన చోటు నుండి తప్పించుకునే ప్రయత్నాలు ప్రారంభిస్తారు బాలు, సంజీవి. పిల్లల మంచితనం చూసి వాళ్లను వదిలివేస్తారు చండుడి అనుచరులు. హెడ్ మాస్టర్తో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు సంజీవి, బాలు. బాలు పేరెంట్స్ అతనితో ఫోన్లో మాట్లాడతారు. హానికరమైన పానీయాలకు వ్యతిరేకంగా తన పోరాటాన్ని ఉధృతం చేస్తాడు సంజీవి. ఇక శభాష్సంజీవి ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. తొమ్మిదవ తరగతి విద్యార్థులు పది మందితో ప్రారంభించిన ఆ ఉద్యమం గురించి మరుసటి రోజు ఆ జిల్లా దినపత్రికలో వార్తగా వచ్చింది. కలెక్టర్ ఆ వార్తకు స్పందించాడు. మంత్రుల్ని, ఇతర అధికారుల్ని సంప్రదించకుండానే ఒక నిర్ణయం తీసుకున్నాడు. పాఠశాల ఉన్న చోటు నుండి ఐదు వందల మీటర్ల వరకు జంక్ ఫుడ్ అమ్మకాన్ని నా జిల్లాలో నిషేధిస్తున్నాను అంటూ మీడియా ద్వారా కలెక్టర్ ప్రకటించడం జిల్లా వారినందరినీ ఆశ్చర్యపరిచింది. జిల్లా కలెక్టర్ ఆ హీరోకు ఫోన్ చేశాడు. హలో, నేను జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నాను. చెప్పండి సార్, నేను సినిమా హీరోని మాట్లాడుతున్నాను. మా జిల్లాలో ఆ బడి విద్యార్థుల పోరాటం గురించి వినపడ్డారా? ఉదయాన్నే దినపత్రికలో వచ్చిన వార్తను మా సెక్రటరీ చూపిస్తే నవ్వుకున్నాను. ఏమిటి సార్, నేనొక్కడే చేయరాని తప్పు చేసినట్లు గుడ్డిగోలా ప్రకటనలో నటించినందుకు నన్ను క్షమాపణ అడగడం, అంతేకాకుండా సహజ పానీయాలు తాగండి అంటూ ప్రకటించాలంటూ చెప్పమంటూ నన్ను కోరడం ఏమైనా న్యాయంగా ఉందా? ఎన్నో సంవత్సరాలుగా జంక్ ఫుడ్ పైన హీరోలు ఇలా ప్రకటనలు ఇస్తూనే ఉన్నారు కదా. ఎంతోమంది మేధావులు, శాస్త్రజ్ఞులు, మంత్రులు అడగని విచిత్రమైన కోరికతో పోరాటం చేయడం చూస్తూ ఉంటే నవ్వు వస్తోంది సార్ అన్నాడు ఆ నటుడు.
ఇంతవరకు కలగని అవగాహన విద్యార్థుల్లో ఇప్పుడు కలిగింది. ఈ కాలం విద్యార్థులు ఆలోచిస్తున్నారు, తప్పు ఏమిటో తెలుసుకుని నిలదీసి అడుగుతున్నారు అన్నారు కలెక్టర్. సార్, అయినా ఆదివారం ఒక గంట అంటూ పది మంది చేసిన పోరాటాన్ని గొప్ప విషయంగా తీసుకుని ఫోన్ చేయడం, కలెక్టర్గా ఎన్నో సమస్యలున్నప్పుడు ఈ చిన్న విషయంపై మీ సమయం వృధా చేస్తున్నారనుకుంటున్నాను అన్నాడు హీరో. ఇది చిన్న సమస్య కాదు. ఈ సమస్య పెద్దది కాకుండా మొదట్లోనే పరిష్కరించాలనుకుని ఫోన్ చేస్తున్నా. మీరు గుడ్డిగోళ ప్రకటనలో నటించింది పొరపాటని చెప్పండి. అలాగే సహజ పానీయాలు తాగమని చెప్పండి. తొమ్మిదో తరగతి చదివే చిన్నపిల్లలు నోట్లో వేలు పెట్టినా కొరకలేని అమాయకులు పది మంది కలిసి పోరాటమంటూ ఏదో పిల్లాట్లాడుతూ ఉంటే సరదాగా నవ్వుకోకుండా నాకు ఫోన్ చేసి చెబుతున్నారు అన్నాడు ఆ నటుడు. నేను కలెక్టర్ ఉద్యోగంలో లేకుంటే వారి పోరాటంలో నేను పాల్గొనేవాణ్ణి. నా జిల్లాలో పోరాటం జరపకుండా శాంతియుతంగా పరిష్కరించగలను. కానీ మీ భవిష్యత్తు పూర్తిగా దెబ్బ తినకూడదని మీకు ఫోన్ చేశాను. మీరు గుడ్డిగోళ ప్రకటనలో నటించడం తప్పు అని విద్యార్థులు అనుకుంటున్నారు చెప్పాడు కలెక్టర్. సార్, గుడ్డిగోళ మంచిదో చెడ్డదో నాకు అనవసరం. నాకు డబ్బిచ్చారు, నేను నటించాను అన్నాడు హీరో. మీరు కొన్ని రోజులు ఆ గుడ్డిగోళను తాగండి. అది ఎంతటి కీడు చేస్తుందో మీకే తెలుస్తుంది. మిమ్మల్ని దేవుడిగా భావించే విద్యార్థులను, యువకులను మీ అబద్ధపు ప్రకటనలతో ఎందుకండి వారి భవిష్యత్తును పాడు చేస్తారు చెప్పాడు కలెక్టర్. ఏంటి సార్, నేను కొన్ని సెకండ్ల ప్రకటనలో నటించినందుకు అలా చెబుతున్నారు? నేను సినిమాలో నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అంటూ చెబుతూ ఉన్నాను. నా అభిమానులు ఎవరైనా పాటిస్తున్నారా? వాళ్ళేదో తెలియక పోరాటం చేస్తే మీరు ఆదరించడం కష్టంగా ఉంది సార్. ముందు మీ జిల్లాలో ఆ పిల్లలు పోరాటం చేయకుండా ఆపండి సార్ అన్నాడు నటుడు. చివరగా మీ నిర్ణయం ఏమిటో చెప్పండి సార్ అన్నాడు కలెక్టర్. సార్, మరో నెలలో నా సినిమా రిలీజ్ కాబోతుంది. ఆ సినిమాను నేను మా బావమరిది కలిసి నిర్మాతలుగా వందల కోట్లు పెట్టుబడి పెట్టి తీస్తున్నాం. ప్రతి సినిమా కలెక్షన్లతో విజయవంతం అవుతూ ఉందంటే అందుకు కారణం విద్యార్థులు, యువకులు అని నాకు తెలుసు. వారితో శత్రుత్వం పెట్టుకుంటే మా సినిమాను చూసేవాళ్ళు లేకుండా మా చేతికి చిప్ప తీసుకోవాల్సి వస్తుందన్న సంగతి నాకు తెలుసు. నాకు రెండు రాష్ట్రాల్లో చెప్పలేనంత అభిమానులు ఉన్నారు. పది మంది పిల్లల కోసం నేను నా హోదా నుండి కిందికి దిగి వచ్చి క్షమాపణ కోరవలసిన అవసరం నాకు లేదు. జంక్ ఫుడ్ ప్రకటనలో నేనొక్కడనే నటించలేదు. ఇది అనాదిగా జరుగుతున్న ఆచారం లాంటిది. మీ జిల్లా పనులు మీరు చూసుకోండి సార్. నా విషయాల్లో తలదూర్చి మీ సమయాన్ని వృధా చేసుకోకండి అన్నాడు. చెప్పవలసిన బాధ్యత కోసం చెప్పాను. నా జిల్లా సంగతి నేను చూసుకుంటాను. ఇక ఉంటాను సార్ అంటూ ఫోన్ కట్ చేశాడు కలెక్టర్.
మరుసటి ఆదివారం జిల్లాలో చాలా బడుల్లో తొమ్మిదవ తరగతి విద్యార్థులు పోరాటం పేరుతో రైల్వే స్టేషన్లో, బస్టాండ్లో కొన్ని నిమిషాలు మాత్రమే బండి నిలపగలిగారు. మూడవ ఆదివారం జిల్లా వ్యాప్తంగా పోరాటం జరిగింది. ఇప్పుడు చాలా చోట్ల తొమ్మిదవ తరగతి కాకుండా బడి విద్యార్థులు మొత్తం పోరాటంలో పాల్గొనడంతో కొన్ని చోట్ల రైళ్లు, బస్సులు ఒక గంట వరకు కదలకుండా ఆపగలిగారు. అంతటితో కాకుండా పొరుగు జిల్లాలో కూడా కొన్ని చోట్ల పోరాటం ప్రారంభించబోతున్నట్లు తెలిసింది. తొమ్మిదవ తరగతి చదువుతున్న సంజీవి నాయకత్వంలో రెండు కోరికలకై పోరాటం చేస్తూ నాయకత్వం వహించడం గురించి కొంతమంది గొప్పగా చెప్పుకోసాగారు. వీరి పోరాటానికి మద్దతుగా కొన్ని పార్టీల వారు మద్దతు పలకడంతో వీరి పోరాటం మరింత తీవ్ర రూపం దాల్చడానికి అవకాశం ఉంటుందని, తొందరలో ఈ పోరాటం మరో తెలుగు రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లోనూ వ్యాపించే అవకాశాలున్నాయంటూ ప్రముఖులు తమ అభిప్రాయాలు చెప్పసాగారు. డబ్బు కోసం హీరో చెప్పిన మాటలు నమ్మమంటారా? ధర్మం కోసం శాస్త్రీయంగా పరిశోధించి చెప్పిన మేధావుల మాట నమ్మమంటారా? మీరే చెప్పండి సార్. ఆ హీరో మాటలు చెప్పింది నిజమనిపిస్తే అతను క్షమాపణలు చెప్పనక్కర్లేదు. శాస్త్రీయంగా పరిశోధించిన ఆ మేధావులు తమ సైన్స్ తప్పని చెప్పమనండి సార్. మేము గుడ్డిగోళ పానీయం తాగుతూ పోరాటం నిలిపేస్తాం అంటూ ఒక విద్యార్థి పోలీసులతో ఆవేశంగా చెప్పిన వీడియో వైరల్ అయింది. రాష్ట్రంలోని జిల్లాల్లో ఎక్కువ బడులు పోరాటంలో పాల్గొన ప్రారంభించారు. ఈసారి కలెక్టర్ ఎవరూ ఊహించని నిర్ణయాన్ని తీసుకుని పత్రికా మూలంగా ప్రకటించారు. జిల్లాలో శాంతి భద్రతలు పరిరక్షించడం కోసం బడిపిల్లల పోరాటం ముగిసే వరకు ఆ హీరో సినిమాను మా జిల్లాలో రిలీజ్ చేయడం నిషేధిస్తున్నాం మీడియా ద్వారా చెప్పారు. నిజమైన హీరో మా జిల్లా కలెక్టర్. అపాయకరమైన గుడ్డిగోళ తాగమంటూ ప్రకటించిన ఆ గుడ్డి హీరో కళ్ళు తెరిచి మాట్లాడాలి స్లోగన్ ఉన్న పోస్టర్లు అక్కడక్కడ అతికించారు. చదువులకు భంగం కలగకుండా ప్రతి ఆదివారం జరిపే పోరాటం గురించి చాలామంది మెచ్చుకున్నారు. సినిమా తీయడం పూర్తి చేసినా రిలీజ్ చేయడానికి ఆ విద్యార్థుల వల్ల ఇబ్బందులు వస్తుందని ఊహించలేదు. ఒక జిల్లా వారు నా సినిమాను రిలీజ్ చేయడం నిషేధించారు అన్నాడు హీరో. బావా, మనమిద్దరం కలిసి ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ సినిమా తీశాం. సినిమా ఫలితాన్ని నిర్ణయించేది యువకులు, విద్యార్థులు. ఆ విద్యార్థుల్లో మనపై ద్వేషం పెరిగిందంటే మన సినిమా తప్పకుండా ఫెయిల్ అవుతుంది. నేనొక్కడే ఆ గుడ్డిగోర పానీయానికి ప్రకటనలో నటించానా? పోయిన సంవత్సరం ఆ హీరో నటించినప్పుడు ఎవరూ అడ్డు చెప్పలేదు కోపంగా అన్నాడు హీరో. బావా, మనం చేసింది తప్పు. ఈ విషయమై పబ్లిక్ ముందు ఒక మాట కూడా మాట్లాడొద్దు. మనకు ఆ పానీయం విషం లాంటిది అని తెలిసినా వాళ్ళిచ్చే రెండు కోట్ల రూపాయలకు ఆశపడి నేనే నిన్ను నటించమన్నాను. నీవు సంతోషంతో అంగీకరించావు. అప్పుడు విద్యార్థులకు అవగాహన లేకపోవడం ఆ హీరో అదృష్టం. ఇప్పుడు విద్యార్థులు ఆలోచించడం ప్రారంభించి పోరాటం చేయడం మన దురదృష్టం అన్నాడు.
గుడ్డిగోలా కంపెనీ వారి అగ్రిమెంట్లో నేను సంతకం పెట్టానుగా. ఆ అగ్రిమెంట్ ప్రకారం రెండు సంవత్సరాల వరకు ఆ పానీయంపై ఎటువంటి విమర్శ చేయకూడదని ఉంది. నేనిప్పుడు ఆ పానీయం ఆరోగ్యానికి మంచిది కాదు అని ప్రకటిస్తే నా మీద కేసు పెట్టరా? బావా, నేనన్నీ ఆలోచించే మాట్లాడుతున్నాను. వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితిలో మనపైన కేసు పెట్టరు. మన తెలుగు రాష్ట్రమంతా ఆ పానీయం గురించి చెడుగా చెప్పుకుంటున్నారు. మన సినిమా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రిలీజ్ కావాలంటే మొదట ఆ పిల్లలకు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ పిల్లలకు చెప్పాలా? కోపంగా అన్నాడు నటుడు. మన సినిమా విజయవంతంగా ప్రదర్శించబడాలంటే నీవు తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెప్పక తప్పదు బావా, కోపంగా అన్నాడు అతని బావమరిది. కొంత సమయం ఆలోచించిన తర్వాత పత్రికల వారిని, మీడియా వారిని పిలిపించు, క్షమాపణ కోరుకుంటాను అన్నాడు హీరో. పత్రికల వారు, మీడియా వారు వచ్చారు. మీ అందరికీ తెలియజేసేది ఏమిటంటే, గుడ్డిగోలా పానీయం తాగమంటూ ప్రకటనలో నటించడం నేను చేసిన పొరపాటు. నా పొరపాటును విద్యార్థులు చూపించారు. నేను చేసిన తప్పుకు క్షమించమని అడుగుతున్నాను. అంతేకాదు, అందరూ రసాయనాలు లేని సహజ పానీయాలు తాగుతూ మీ ఆరోగ్యం మెరుగుపరుచుకోవాలని కోరుతున్నాను అన్నాడు హీరో. త్వరలో దేశం మొత్తం మీద పాఠశాలకు ఐదు వందల మీటర్ల లోపున జంక్ ఫుడ్ నిషేధాన్ని అమలుపరిచే ఆలోచనలో ఉన్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. మొత్తం మీద విద్యార్థుల పోరాటం ముగిసింది. ఆ హీరో సినిమా రిలీజ్ కాబోయే తారీఖు ప్రకటించారు. సంజీవి చదువుకుంటున్న బడికి కాలకేయుడు వస్తున్నట్లు వార్త విన్నవారందరూ ఆశ్చర్యపడ్డారు. సినిమా నటుడైనా రావడానికి అవకాశం ఉంది, కానీ కాలకేయుడు లాంటి వ్యక్తి రావడం అందరినీ ఆశ్చర్యంలో ముంచింది. ప్రముఖ కోటీశ్వరుల జాబితాలో ఆయన ఒకడు. ఆయన ఒక కేంద్ర మంత్రితో కలిసి హెలికాప్టర్లో వస్తున్నట్టు వార్తల్లో వచ్చింది. బడికి వారం రోజులు సెలవు ప్రకటించారు. కాలకేయుడు వస్తున్న హెలికాప్టర్ దిగడానికి హెలీప్యాడ్ ఎక్కడ నిర్మించాలని అధికారులు పరిశీలించారు. హెలీప్యాడ్ నిర్మాణం జరిగే ప్రాంతంలో రెండు వందల మీటర్ల వరకు ఐదు నుంచి పది మీటర్ల ఎత్తులో ఎలాంటి నిర్మాణాలు, సెల్ టవర్లు ఉండకూడదట. బడి మైదానం అనువైనదిగా తోచింది. ఊరి వారందరూ బడి మైదానంలో హెలీప్యాడ్ నిర్మించడం చూడడానికి వింతగా వచ్చారు. హెలికాప్టర్ వాలడానికి కొన్ని ప్రమాణాలతో నేలపై నిర్మించిన హెచ్ ఆకారంలో ఉన్న హెలీప్యాడ్ చూశారు. డీఐజీ, ఎస్పీ ఏర్పాట్లను పరిశీలించేందుకు బడి మైదానంలో నిర్మించిన హెలిప్యాడ్ వద్దకు చేరుకున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేల అనుచరులను తక్కువ సంఖ్యలో హెలీప్యాడ్ వద్దకు అనుమతిస్తామని చెప్పారు. ఐపీఎస్ అధికారి ఒకరు, నలుగురు ఏఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు రక్షణ విధుల్లో పాల్గొన్నారు. ఇతర వింగ్ల నుండి రెండు వందల మంది సిబ్బందితో అసాధారణ స్థాయిలో బందోబస్తు నిర్వహిస్తున్నారు.
సంజీవ్తో కాలకేయుడు చర్చాగోష్ఠి జరుపుతారని, ఆ చర్చను లైవ్ టెలికాస్ట్ ద్వారా ప్రసారం చేయడం వల్ల మీడియా వారందరూ తగు ఏర్పాటు చేసుకుని సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి ఆ ఊరి పేరు దేశమంతటా అనుకునేలా చేసింది. చర్చాగోష్ఠి జరుపుతున్నట్లు ముందుగానే సంజీవ్కి తెలుపుతూ కాలకేయుడితో ఎటువంటి ప్రశ్నలు అడగదలుచుకున్నావో ఇమ్మని అధికారులు చెప్పారు. హెడ్ మాస్టర్ వెంకటరమణ సహాయంతో కొన్ని ప్రశ్నలు తయారు చేయించాడు సంజీవి. ఆ ప్రశ్నల్ని కాలకేయుడికి పంపారు. ఈ అబ్బాయి ఎటువంటి ప్రశ్నలైనా అడగవచ్చు, సంజీవిని ఎటువంటి కట్టడి చేయవద్దండి అంటూ సమాధానం ఇచ్చాడు కాలకేయుడు. కాలకేయుడు చెప్పిన సమాధానం వెంకటరమణ సంజీవికి తెలిపారు. కాలకేయుడిలో మార్పుకు వెంకటరమణ ఆశ్చర్యపడ్డారు. కాలకేయుడికి తెలుగు రాకపోయినా అతను ఆంగ్లంలో మాట్లాడుతూ ఉంటే అనువదించడానికి ఆ స్కూల్ హెడ్ మాస్టర్ వెంకటరమణను నియమించారు. అందరూ ఆతృతతో ఏం చెబుతారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. దేశమంతా ఆ లైవ్ టెలికాస్ట్ చూస్తుంది. కాలకేయుడు మొదటిసారి అలా వేదిక మీద మనసు విప్పి మాట్లాడుతున్నాడు. అది తొమ్మిదవ తరగతి చదివే ఒక చిన్న అబ్బాయితో. అక్కడ ఒకచోట టీవీ స్టూడియో లాంటిది ఏర్పాటు చేశారు. సంజీవి వెంకటరమణలతో పాటు కాలకేయుడు మరియు కేంద్ర మంత్రి కూర్చోవడానికి కుర్చీలు వేసి ఉన్నారు. వెంకటరమణ వారి సంభాషణలు అనువదించడానికి ఆ ముగ్గురితో పాటు అక్కడ కూర్చున్నాడు. హెలికాప్టర్ నుండి దిగి నేరుగా చర్చ జరపవలసిన చోటుకు వచ్చారు. వెంకటరమణ, సంజీవి లేచి నిలబడి నమస్కారం చేశారు. కాలకేయుడు, మంత్రి ప్రతి నమస్కారం చేశారు. ఇద్దరూ సంజీవి దగ్గరకు వచ్చి భుజం తట్టారు. ఇంకా ఉంది శభాష్ సంజీవి చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.